ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రఘు మరియు మన్ని అని ఇద్దరు బాలురు ఉండేవారు. రఘు ఒకే ధనిక కుటుంబానికి చెందినవాడు, మన్ని ఒకే పేద కుటుంబానికి చెందినవాడు. అయితే ధనం, స్థితిగతులు వారి మధ్య స్నేహాన్ని దూరం చేయలేదు. రఘు ఎప్పుడూ మన్నీతో సమయాన్ని గడిపేవాడు. పాఠశాలకి కలిసి వెళ్ళటం, ఆడటం, నవ్వడం ఇవి వారి నిత్యకృత్యాలే. కానీ ఒకరోజు మన్ని ఎంతో బాధలో ఉండేవాడు. అతని తండ్రి బలహీన ఆరోగ్యంతో బాధపడుతుండగా వారు ఆసుపత్రికి వెళ్ళడానికి డబ్బు కూడా లేకపోయారు. ఈ విషయం తెలుసుకున్న రఘు తాను సంపాదించిన పొదుపు డబ్బులను మన్నికి కాదు, స్నేహమంటే ఇలాంటి సమయంలోనే అర్థం అవుతుంది మన్ని అని చెప్పాడు. మన్ని కన్నీళ్ళతో రఘును ఆలింగించుకున్నాడు. ఆ సాయం వల్ల మన్ని తండ్రి ఆరోగ్యం మెరుగైంది. అప్పటి నుండి వారి స్నేహం మరింత బలపడింది. ధనం తక్కువైనా మన్ని తన జీవితంలో అతి గొప్ప సంపద అనేది రఘు వంటి మంచి స్నేహితుడిని తెలుసుకున్నాడు. సార్, నిజమైన స్నేహం ధనానికి సంబంధించింది కాదు, హృదయానికి సంబంధించింది.